కూరగాయలు చదువుతా చదువుతా అంటే ఒకటే.
నువ్వు చదురుతా చదురుతా అంటే నేనే వద్దులే ఉండని కవర్లోనే అని చెప్పి ఉంచుతాను కదా.
ములక్కాయలు వడబడతాయని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అవి.
అవి ఒకటి ఎందుకు పెడతావు మరి? కూరగాయలు అన్నాక అన్నీ వర్తిస్తాయి కదా.
అన్నీ తీయాల మరి. అయ్యో ఇవన్నీ కింద పోయాల, పోసినాక చదరొచ్చులే.
ఆ టమాటా తీసి
ఏది ఇది కదా
అది అట్నే ఉంచుతాను, కనబడట్లేదా?
కింద ఖరాబ్ కాలే పైన. ఇవన్నీ గీతలు పడుతున్నాయి ఎందుకు ఇట్లా?
తీసుడు పెట్టుడు గీతలు పడతాయి ఇక. మనం కింద గుంజుతాను కదా, కింద అటు ఇటు గుంజితే కింద గీతలు పడతాయి దానికి.
ఆహా, అవునవును కరెక్టే.
అది ఉన్నది సప్పుడు చేయకుంటుందా? నా గీతలు పెట్టారు కదా, నేను లోపల గీతలు పెడతాను, అది అలా గీతలు పెడుతుంది. అందుకే ఈ గీతల గోలు ఎందుకు సప్పుడు చేయక దేని గీతలు పడకుండా ఉంచితే.
బాగా ఎన్ని కవర్లలో పెట్టుకొచ్చినావు ఏంది కూరగాయలు?
మరి కూరగాయలు కూరగాయలు అంటాను కదా అని చెప్పి మొత్తం మార్కెట్ మొత్తం చదువుకొచ్చేసినాయి.
నిజమే కావచ్చు, మార్కెట్ మొత్తం చదిరినట్టే ఉన్నది ఇప్పుడు ఈ సంచి చూస్తే కవరు. బాబా ఇంకో కవర్ ఉందా లోపట?
ఏ
ఆహా, ఇవేమో ఏంటి?
అరే సింపకురా బాయ్.
అబ్బా ఇంకున్నాయిలే కవర్లు. మరి ఇప్పుడు నేను మూడు ఇప్పేసరికి టైం పడుతుంది. ఇది చూడు ఎంత వేడెక్కినాయి వామ్మో, కాలుతానే ఆగడికి మన ఇంట్లో
నేను మన ఇంట్లో
రేకులగడు. అబ్బా అబ్బా,
ఫోన్ కూడా ఫోన్ కూడా మస్తు వేడెక్కుతుందిగా వీడియోలు షూట్ చేస్తా అంటే.
సపోటాకాయలు తిన్నారా అన్ని? ఫోన్ కూడా పని చేయట్లే, బో కొద్ది వేడెక్కట్లేదు. ఈ ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడు ఈ మే నెల మొత్తం వీడియోలు తీసుడైతే నానా తంటాలు పడాలి. ఈ చెమటలు గారుడు ఒక పక్క, ఒక పక్క ఫోన్ వేడెక్కుతుంది. అమ్మా నీళ్ళు పెడతా ఆలుగడ్డలు. అమ్మా వస్తాయి అటు. అయ్యా నేరాల వాళ్ళు ఆడతారు, ఆట మూమెంట్లు ఉన్నారు మంచిగా.
ఆడుకోనిలే.
ఇళ్ళల్లో
ఇవాళ లేదా స్కూలు? ఇవాళ లేదా రేపు ఉన్నదట ఏంది?
ఇవాళ లేదు, రేపు ఉన్నది. రేపు పోయి ప్రోగ్రెస్ కార్డులు పట్టుకొని వస్తారు. ఫ్రెష్గా ఉన్నాయి ములక్కాయలు అయితే. ఎన్ని? మూడా? మూడు.
అల్ల టమాటాలు ఏమన్నా ఖరాబ్ అయ్యి
ఈ తేజకాయలు తెల్లకాయలు తెమ్మన్నా, తెల్లకాయలు పట్టుకొని వచ్చినావు కదా. టమాటాలు
అలా ఖరాబ్ అయినా ఏమన్నా ఉంటే తీసేయి, మళ్ళీ అల్లనే వేస్తాను కదా.
లేవు లేవు లేవు, ఇళ్ళనే ఇదొక్కటి కొద్దిగా మెత్తబడ్డది తీద్దాం. వామ్మ మరి ఇంత వేడెక్కుతాయి అనుకోలే కూరగాయలు నేనైతే. ఇక ఇది కూడా ఒత్తుకుపోయింది.
పక్కకు పెట్టు. అట్లాంటి ఏమంటే
ఎంత టమాటా కేజీ?
30 రూపాయలు.
చిక్కుడుకాయ.
చిక్కుడుగా పావు కిలో 30, అరకిలో 50, హాఫ్ కేజీ.
బీరకాయలు ఇలా పెడదాం.
బీరకాయలు హాఫ్ కేజీ 50 రూపాయలు అంట.
ఎన్ని వచ్చినాయి? రెండేనా?
రెండే.
ఓహో.
కట్ చేయనా? కట్ చేపియొద్దు అనుకున్నలే కానీ మరి ఆ కవర్లో పట్టట్లే, ఎట్లాగో ఇరుగుతాయి మళ్ళీ.
అవునవును, సాయంత్రం బీరకాయలే వండుతా.
అట్లా అని చెప్పేసి
కవర్లో పెట్టి పెట్టొద్దు అంటున్నారు కానీ మరి ఎట్లా పెట్టుకుంటారు? మామూలుగా పెడితేనే ఊడబడిపోతాయి, ఫ్రెష్గా ఉండవు.
ఫ్రిడ్జ్లో పెట్టినాక ఎందుకు కూడా పడతాయి మళ్ళీ?
ఏమంటారు, తొందరగా కూలికి తొందరగా సత్తు పడిపోతాయి కూరగాయలు.
తొందరగా
అట్లా ఇట్లా పెడితే ఏంటంటే కూలింగ్ అనేది కవర్ మీద ఉంటుంది. ఇట్లా అర్థం కాలే కదా.
నువ్వు ఎట్లా పెడతానమాట పెట్టరాదు ఇక.
బెండకాయలు తెచ్చినాం మళ్ళీ. అబ్బబ్బబ్బబ్బా నీకు అక్కడ వెళ్ళిపోతాను ఇంట్లో అయితే. బా
రేకులు ఇల్లు అన్నాక ఇక తప్పదు మరి, ఇక చేసేది ఏమున్నది.
నైట్ మళ్ళీ చల్లగా అబ్బబ్బబ్బబ్బా బయట పండుకోవాలి అని అనిపించే అంత చల్లటి గాలి మళ్ళా అట్లా వస్తుంది. ఇలా గింజలు ఉన్నాయా ఉత్తి సొట్టలేనా?
2-3 రోజుల కానీ దేవులాడుతుంటే ఇవాళ దొరికిన ఏదో ఒకటి ఉండరాదు.
డబ్బులు పోతానాయి.
మరి ఏం కావాలి? గింజలు ఉండేటి ఇప్పుడు ఏడొస్తాయి?
మంచి ఇది చూడు ఏముంది ఇలా.
ఎందుకు పడేస్తాను?
అదొద్దు బాలే.
గింజలు ఉండేటివి ఇప్పుడు రావు ఇక.
ఏరాలా చిక్కుడుకాయలు కూడా ఏరాలా.
ఏరాని కాదు, మొత్తం అట్నే ఉన్నాయి.
ఇక ఇప్పుడు వెయిట్ సగం వెయిట్ ఈ మూడింటికి.
వా దేవుడా.
వాళ్ళు ఏముంది జోకుతారు అట్లా చిక్కుడుకాయలు అంటే చిక్కుడుకాయలు అని అట్లా పోతారు. ఇప్పుడు ఈ తీస్తా అంటే ఎన్ని పుచ్చిపోతాయో లోపటాన్ని తేక ఇంకోసారి ఇక చిక్కుడుకాయలు మన ఇంట్లో పెడతా ఇప్పుడు వర్షాకాలం వచ్చినాక.
బా అందువలైనా తినరాదు మరి. బెండకాయలు బెండకాయలు తింటావు ఏంది? ఎన్ని క్వింటాలు తింటావు బెండకాయలు?
బెండకాయలు తిని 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 అబ్బాబ్బాబ్బా చిరాకు పుడుతుంది నాకైతే. ఇంకా ఇంకా ఏం పని కాలే, బోల్ తోమాలి, వాకిలు ఉడవాలి, ఇల్లు ఉడవాలి, ఇంకా పని కాలే చేయాలి. ఇక. సాయంత్రం అయితే ఏంది బీరకాయలు వండుదాం అనుకుంటున్నా, ఏమంటావు?
ములక్కాయలు ఫ్రెష్గా ఉన్నప్పుడు వండుకోవాలి.
ఇప్పుడు వండుదామా మరి?
వండుతా మరి.
వండేసే మరి.
దోసకాయ బయటనే పెట్టను, ఇది ఆగుతాయి. ఇయ్యనంగా ఆలుగడ్డలు అనంగా టమాటాలు ఇవి బయటనే ఉన్నాయి. మెత్తబడ్డాయి. పాలు.
అది అలాకెళ్ళి అవి తీసి వేరే కాడ పెట్టవా?
ఏంటి?
అలానే పెడతాను. పైన అన్నీ ఖాళీగానే ఉన్నాయి అవి.
అక్కడ మళ్ళీ ఏమన్నా పెడతా.
ఏం పెట్టావు?
పాలు పాలు తేలే కదా నువ్వు ఇక ప్యాకెట్.
ఉన్నాయనే తేలేదు నేను. తెస్తే మళ్ళీ అదో తలకాయ నొప్పి నీతోటి.
ఉల్లిగడ్డ పులుసు అదే ఉంది, దానికి తోడు ఏమన్నా వండుతాయి ఇక సెట్ అవుతుంది. పొద్దున ఏం టిఫిన్ నీకు?
రేపా? రేపు సాంబార్ ఇడ్లీ.
సాంబార్ ఇడ్లీ తినకులే అయ్యా, ఏమొద్దు.
అసలు నేను అక్కడ టిఫిన్ తిననమ్మా, నా హెల్త్ ఖరాబ్ అవుతుంది.
ఇవాళ ఇవాళ శుక్రవారం కదా, రేపు ఒకరోజు అయితే కథం అయిపోతుంది. తర్వాత నైట్ షిఫ్ట్ కదా.
రేపు ఒకరోజు తినిగా అంటానా?
తిననట్లేదు,
అసలు ఏదైనా కానీ ఇప్పటి నుంచి ఆడ తినుడే లేదు. ఏదో తప్పక ఇక నిన్న ఆ టైంకి ఇక నిన్ను ఇబ్బంది పెట్టుడు ఎందుకు బాక్స్ పెట్టమని అని అనకుండా ప్లేట్ పట్టుకొని పోయి ఆడ తింటా అంటే నాకు మస్తు చేతిలో ఘోరంగా వస్తుంది మంట.
వద్దు మరి.
ఇప్పుడు మసాలాలు ఘోరంగా చేస్తారు వాళ్ళు, చాలామందికి వండుడు కదా.
ఈరోజు మొదటిసారి టీ పెట్టుకుంటున్నా, చాలా రోజులు అవుతుంది కదా మొదటిసారి.
మొదటిసారి చాలా రోజుల తర్వాత టీ పెట్టుకుంటాను అంటావా? మొదటిసారి టీ పెట్టుకుంటాను.
చాలా రోజుల తర్వాత టీ పెట్టుకుంటున్నా అంతే. అల్లం లేదు.
మంచినీళ్ళు క్యాన్ ఖాళీ అయిందా?
చేస్తా ఇప్పుడు.
కొంచెం వెనక్కి పోయి పట్టుకొస్తా. టీ పెట్టుకొని తాగేస్తావా ఇక? మళ్ళీ దగ్గుతావా?
దగ్గాను, చక్కెర తక్కువ వేసుకుంటున్నా, పాలు కూడా తాగుతాను. పాలు తాగినప్పుడు పాలల్లో చక్కెర కూడా తక్కువ వేసుకొని తాగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇక పాలు అయితే వేడైనాక టీ పెట్టుకొని అయితే తాగుతా. తలనొప్పి కూడా ఉంది ఇక ఇవాళ కొద్దిగా, అందుకని కొంచెం టీ పెట్టుకొని తాగుతా అని ఇందాలే మా ఆయన బతిలాడిన అనమాట. సరే అనేసి చెప్పిండు.
ఇదిగోండి చూడు వెళ్ళేసారు.
టీ పెట్టినావు కదా, చూసినావు అటు?
అవుతుంది, పెట్టిన టీ కూడా.
అదే పెట్టినావు కదా, మళ్ళీ మర్చిపోయాను.
నేను ఇల్లంతా ఇప్పుడే ఊడ్చిన, మొత్తం ఆగమాగం చేసిరనుకో దెబ్బలు పడతాయి. పక్కన పిల్లలు వస్తే ఆడుకుంటారు మంచిగా. ఇవాళ ఆడతారు ఆట, ఇన్ని రోజులు ఆడలే. బా హాయ్ ఫ్రెండ్స్, పోయినా నీకు కూడా టీ పోయినా? ఇద్దరికి పెట్టినా.
చిన్నగా
తాగట్లే ఇందులో
మసిలిందా?
మసిలింది మంచిగానే చాలాసేపు. టీ పెట్టి సిమ్లో పెట్టి ఇక పని చేసుకుంటా, ఇక చిన్నగా అవుతుంది.
ఫోన్ కూడా సపోర్ట్ చేయట్లేదు, కొత్త ఫోన్ అయ్యింది కూడా. ఫోన్ కూడా సపోర్ట్ చేయట్లేదు.
హీటుకు కావచ్చు, తొందరగా హీట్ ఎక్కుతుంది ఫోను, అందువల్లనే కదా.
ఏమిటో ఏమో.
బండలు అయితే తీసి వేసినమ్మ, కింద పడతాయి.
ఇటు కూర్చోవచ్చు కదా ప్రశాంతంగా ఇక్కడ.
అటు ఊడాలి, ఊడవాలి ఇప్పుడు నేను, అందుకే అటు కూర్చోలే ఇటు కూర్చున్నా. ఇంతకుముందు బండలు ఈడుండే, ఇక బండి పెట్టడానికి నీకు వీలుంటుందని అగో ఇది
మరి ఇది ఒక్కటే చెట్టు ఉన్నది, మరి కొంచెం ఆ టైంకి నీడ
ఇదంతా పైపు కూడా ఇటు జరిపి, ఇగో ఇది కూడా యాంటీనానేనా ఇదేమంటారు, అదే కావచ్చు, అది కూడా ఇటు జరిపిన అటువైపు. లేదులే ఏం లేదు చక్కెర.
ఉంటే నువ్వేగా ఇబ్బంది పడేది, నేను కాదుగా.
నీకైతే తాగడమే ఇష్టం లేదు కదా టీ అసలు. పూలు తెంపమనాల రిచ్చమ్మని, పూలు పూసిన చూడు చెట్లకి. ఓకే ఫ్రెండ్స్, ఇక టీ తాగైతే ఇంట్లో పని అయితే చేసుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.